నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు మీకోసం స్పెషల్ వీడియో రాబోతుందండి. సో ఈ రోజు వీడియోలో ఏం రాబోతున్నాయి అంటే టోటల్ గా అన్ని కూడా స్పెషల్ వెరైటీస్ ఉండబోతున్నాయి. సో అన్ని కూడా లేటెస్ట్ లాంచెస్, అలాగే పట్టులో ఆఫర్ ఐటమ్స్. సో ఇవన్నీ కూడా ఈ రోజు స్పెషల్ వీడియోలో ఉండబోతున్నాయి. మనమైతే లేట్ చేయకుండా ఈ రోజు అయితే ఆ స్పెషల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరైనా అమ్ముకునే వాళ్ళు హోల్సేల్ గా, అంటే అమ్ముకోవడానికి ఇంటి దగ్గర కావచ్చు, షాప్ లో కావచ్చు, ఎవరైనా హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళు రావాలి అనుకుంటే మన షాపు మీ అందరికీ అందుబాటులో ఉందండి. మన షాప్ పేరు వచ్చేసి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరులో ఉంది. మీ అందరికీ అందుబాటులో సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే అవైలబుల్ గా ఉంది. షాప్ నెంబర్ వచ్చేసి 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో మొత్తం శారీస్ ఉంటాయండి. ఫస్ట్ ఫ్లోర్ లో మొత్తం కూడా టాప్ సెక్షన్స్ ఉంటుంది. సో ఈ రోజు అయితే మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. అండి, ఫుల్ డిమాండ్ గా యూనిఫామ్ శారీస్ చాలా మంది రిపీట్ గా అడుగుతున్న ఐటమ్ మీకోసం మళ్ళీ ఫుల్ స్టాక్ రీస్టాక్ అయిపోయింది. సో ఇది నేను చూపిస్తున్నాను ఒరిజినల్ క్వాలిటీ అండి. సో దీంట్లో ఇమిటేషన్స్ కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను కావాలంటే మీకు కోసం క్లారిటీగా. ఫస్ట్ చూడండి, ఐటమ్ వచ్చేసరికి ఇది పళ్ళు పార్ట్. చాలా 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 స్పెషల్గా ఉంటుంది. ఇదంతా కూడా ఒరిజినల్ క్వాలిటీ అండి. ఒరిజినల్ హెవీ వస్తుంది ఫాయిల్. చాలా మంది డౌట్ అన్న, ఇది ప్రింట్ కదా పోతుందా అంటారు. ఏం పోదండి, ఎట్లయినా వాష్ చేసుకోరు. ఎట్లయినా అంటే రఫ్ అండ్ టఫ్గా పిండటం కాదండి, జస్ట్ నార్మల్ వాష్, ఇలా షాంపూ వాష్ అంటారు కదా అట్లా అనమాట. ఇలా వాష్ చేసుకోవాలి, అలా ఆరేసుకోవాలన్నమాట. సో అట్లయితే ఎంత కాలం వాడినా మీకు చెక్కు చెదరవు. అమ్మే వాళ్ళు కూడా ఇంటి దగ్గర క్లారిటీగా చెప్పండి. సో ఇదైతే ఫస్ట్ క్వాలిటీ. సో దీని బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను మీకు. ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉందండి. ఇవైతే మినిమం 5 శారీస్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న కాస్ట్ 349 రూపీస్ మాత్రమే. సో అట్లా కాదన్నా మాకు ఇంకా ఎక్కువ కావాలి అంటే ఒక 10 కావాలి, 20 కావాలి, 50 కావాలి, 100 కావాలి అనుకుంటే కనుక నేను మీకు ఇస్తున్న ప్రైస్ 339. సో జాగ్రత్తగా గమనించండి, ఒక 5 శారీస్ కావాలి అనుకుంటే 349, లేదన్నా 5 శారీస్ కన్నా ఎక్కువ కావాలి, ఒక 10, 20, 50, 100 కావాలంటే 339 రూపీస్ పడుతుంది. ఓకేనా? దీంట్లో వచ్చేసి ఇమిటేషన్స్ ఎలా ఉంటుందో కూడా మీకు ఒకసారి చూపిస్తాను. సో ఇవైతే ఫస్ట్ క్వాలిటీ చూడండి. దీంట్లో వచ్చేసి ఇది ఇమిటేషన్ వస్తుంది, సేమ్ ఉంటుంది, యాజ్ it is ఉంటుంది, ఏం తేడా లేదు, ఎవరు కనుక్కోలేరు. సో మీరైతే అసలు మోసపోవద్దు. నేనైతే 2 టైప్ ఆఫ్ చూపిస్తున్నా మీకు. ఇదైతే ఇమిటేషన్. సో ఈ ఐటమ్ అయితే మనం ఇస్తున్నాము కేవలం 275 రూపాయలు మాత్రమేనండి. చూడండి, కేవలం 275 రూపీస్ మాత్రమే ఇదైతే. సో దీనికి కూడా బ్లౌజ్ వస్తుంది, ఫుల్లీ కాంట్రాస్ట్ వస్తుంది, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇమిటేషన్ అంటే ఇదేం తక్కువ రకం క్వాలిటీ ఏం కాదండి. మీరు ఈజీగా 350 అలా అమ్ముకోవాలనుకుంటే మాత్రం ఇలాంటి ఐటమ్ పర్చేజ్ చేసుకోవాలి. లేదు 500 అమ్మాలా, మంచి క్వాలిటీ అమ్మాలనుకుంటే అలాంటి ఐటమ్ పర్చేజ్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ 275లో కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది, 8 రంగులు అవైలబుల్ ఉంటాయి. సో 275 రూపీస్ పడుతుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి, 8 రంగుల మ్యాచింగ్తో. ఒకసారి చేసే కలర్ మ్యాచింగ్. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇవి వచ్చేసి 275 రూపాయలు పడతాయండి. ఇక్కడేసి రివర్స్ 8 రంగులు మ్యాచింగ్ అండి. సో 8 రంగులు వస్తాయి, ఇవన్నీ కూడా 275 రూపాయలు పడతాయి.
సో చూసారు కదా, ఇట్లా ఎనిమిది రంగులు మ్యాచింగ్తో వస్తుంది. సో మనమైతే ఈ రోజు ఒరిజినల్ షేర్ చేస్తున్నాం. ఒకవేళ ఇది కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ₹275 శారీస్ కావాలని మెసేజ్ పెట్టండి. లేదు, ఒరిజినల్ కావాలనుకుంటే ఇది స్పెషల్ కలర్ అండి. ఈ స్పెషల్ కలర్ ఏంటంటే దీనిలో కలర్స్ మ్యాచింగ్ రాదు, ఇలా వస్తాయి. సో ఇట్లా బల్క్లో వస్తాయండి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ చెప్పాను కదా, మినిమం ఫైవ్ శారీస్ కావాలనుకుంటే 349, లేదు ఫైవ్ శారీస్ ఎబో కావాలనుకుంటే 339. చూడండి, ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. ఈ రోజే రీస్టాక్ అయిపోయింది. సో ఎవరు మిస్ అవ్వద్దు ఈ స్పెషల్ శారీస్. నెక్స్ట్ మరొక శారీ, స్పెషల్ శారీ. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇట్లా ఇట్లా ఐటమ్ చాలా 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 బాగుంటుంది ఐటమ్. మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు పళ్ళు పార్ట్. ఇస్తాను ఇస్తాను. పళ్ళు పార్ట్ మొత్తం పెద్ద ఫ్లవర్స్ వస్తాయండి. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, శారీ మొత్తం కూడా ఎలా వస్తుందో చూపిస్తాను. శారీ మీకు వచ్చేసి పళ్ళు పార్ట్ మొత్తం చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ అంతా కూడా షిమ్మర్ షిబోరి లైన్స్ వస్తుంది. చాలా స్పెషల్ వెరైటీ, కొత్త వెరైటీ, కొత్త మోడల్, కొత్త డిజైన్. చూడండి, బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీనికి శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ హెవీ వస్తుందండి. సరే, బ్లౌజ్ చూపిస్తాను. ఫుల్ హెవీ కాంట్రాస్ట్ ఉంటుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. బ్లౌజ్ చూసారు కదా, ఈ ఐటమ్ వచ్చేసరికి సూపర్గా ఉంటుంది. చాలా లేటెస్ట్ వెరైటీ అండి. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ ₹329 మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ కేవలం ₹329 మాత్రమే. దసరా స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నానండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్. జస్ట్ చాలా చిన్న సెట్ అండి, కేవలం ఆరు రంగులు మాత్రమే ఉంటాయి. చక్కగా బాక్స్ లో వస్తుందండి. బాక్స్, ఫోటో, క్యాటలాగ్ తో వస్తుంది. కేవలం ₹329 మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్. విన్నారు కదా, కేవలం ₹329 మాత్రమే. చాలా స్పెషల్ ఉంటుంది. చాలా కొత్త వెరైటీ, కొత్త మోడల్, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక ఐటమ్ మోడల్ అండి. జస్ట్ ₹499కే ప్యూర్ హెవీ జార్జెట్ లో కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త వెరైటీ. చూడండి, లేస్ వర్క్ అయితే సూపర్ గా ఉంటుంది. ఇది చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ స్పెషల్ ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మార్కెట్ ప్రైస్ మాత్రం చాలా హెవీ ఉంటుంది. కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ దసరా ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. చూడండి, శారీ డిజైన్ కానీ మోడల్ కానీ చాలా స్పెషల్ గా ఉంటుంది. అట్లాగే దీనికి బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది. చూడండి, మొత్తం పట్టు బ్లౌజ్ ఎంత హెవీగా వస్తుందో, సూపర్ గా ఉంటుందండి. ఒక స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాను ఈ బ్యూటిఫుల్ ఐటమ్. కేవలం నాలుగు రంగుల మ్యాచింగ్ మాత్రమే. సో చూడండి, నాలుగు రంగులు కూడా ఇప్పుడు చూపిస్తాను. వావ్ అంటారు. చాలా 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 ఒరిజినల్ క్లాత్ అండి. Original cloth, original variety, original model. Blouse కూడా మంచి హెవీ వర్క్ వస్తుంది. కేవలం ₹499కే ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ దసరా స్పెషల్ ఆఫర్ కింద మీకు ఇస్తున్నాను. సూపర్ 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 ప్రైస్ లో, సూపర్ రేట్ లో సూపర్ మోడల్స్ ఇస్తున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దు.
కేవలం 499 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ పట్టు కలెక్షన్ ఒక సూపర్ ఆఫర్లో ఇస్తున్నానండి. సో ఇప్పటికీ ఇదే ఐటమ్, సేమ్ ఐటమ్ అండి, తేడా ఏముండదు. ఇప్పటికీ కూడా బాక్సులు పెట్టి 650, 700 అమ్ముతున్నారు. ఇది పక్కా వాస్తవం అండి. మన షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఒకరిద్దరు కొనుక్కొని కూడా వచ్చారు. సేమ్ ఐటమ్ చూపిస్తే ఆశ్చర్యపోయారు. కేవలం మనం ఇస్తున్నాము కానీ 399 రూపాయలు మాత్రమే. ఒకప్పుడైతే 850, 900 అమ్మారండి, అది నిజమే. ఇప్పుడైతే ప్రైస్ అయితే చాలా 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 తగ్గింది. సో కొనేటప్పుడు కొంచెం గమనించుకోండి, ఎక్కడ ఏ షాప్కి వెళ్తున్నాము, ఏ ప్రైస్లో కొంటున్నాము, ఏ మోడల్ కొంటున్నాము, అది కొత్తదా పాతదా అన్నీ కూడా జాగ్రత్తగా గమనించి కొనుక్కోండి. మన దగ్గరే కదా ఎక్కడికి వెళ్ళినా సరే. కానీ మన దగ్గర అయితే మీకు ఒక శారీసే కాదండి, మన దగ్గర అయితే tops, leggings, inner wears, western wears, చిన్నపిల్లలవి, అలాగే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, లుంగీలు, లంగాలు. మీకు ఒక ఐటమ్ కాదండి, జాకెట్లు 100 రకాలు ఉంటాయి. జాకెట్లు, పట్టు జాకెట్లు 35 రూపాయల నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉంటుంది. అలాగే మీకు వీడియోలో చూపించిన క్యాటలాగ్స్ కూడా చాలా ఉంటాయి అండి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ వస్తూ ఉంటాయి కదా. అలాగే చూడండి, లంగావోన్ సెట్స్ కూడా మీకు ఫుల్ ఉంటాయండి. లంగావోన్ సెట్స్ కూడా రకరకాల బెనారస్ లంగావోన్ సెట్స్, జిమ్మిచ్చు, నెక్స్ట్ బ్రాండెడ్, నెక్స్ట్ అలాగే పట్టు శారీస్, ఇట్లా ఒక కాదంటే రకరకాల వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయి. స్టార్టింగ్ టు ఎండింగ్ మీరు ఒక Surat Bombay discount store, Guntur city market మన షాప్కి వస్తే అన్నీ కూడా మీకు చక్కగా ప్రతిదీ ఐటమ్ దొరుకుతుంది. ఈ షాపింగ్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. అంటే లంగాలు కావాలంటే మీరు ఒక షాప్కి వెళ్ళాలి, పట్టు చీరలు కావాలంటే ఒక షాప్కి వెళ్ళాలి, టాప్స్ కావాలంటే ఒక షాప్కి. మీకు అసలు ఆ పరిగెత్తే అసలు ఆ గొడవే ఉండదండి, అన్నీ మన దగ్గరే దొరికేస్తాయి. సో నేను ఇస్తున్నాను ఈ పట్టు శారీ ఒక స్పెషల్ ఆఫర్ కింద కేవలం 399 రూపాయలు మాత్రమే. చూడండి, ఇది ఒరిజినల్ ఐటమ్ అండి, ఇది ఇమిటేషన్ కాదు, ఇది ఒరిజినల్. సో ఇప్పటికీ చాలా మంది బాక్సులో పెట్టి విడిగా పెట్టి మంచి కేవలం 650 అండి, చాలా తక్కువ అండి అమ్ముతున్నారు. మనం అమ్మద్దు, మోసపోవద్దు. నేను ఇస్తున్నాను కేవలం 399 రూపాయలు మాత్రమే. సో శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్ ఉంటుందండి, ఎక్కడ గ్యాప్ ఉండదు. మొత్తం కూడా కంటిన్యూ డిజైన్ వస్తుంది. సో మొత్తం కంటిన్యూ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ చూసారు కదా, మొత్తం 4 రంగుల మ్యాచింగ్లో అవైలబుల్ ఉంటుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. నేనైతే ఇప్పుడు 4 రంగుల మ్యాచింగ్ కూడా చూపిస్తాను మీకు. కేవలం మనం ఇస్తున్నాము 399 దసరా ఆఫర్ స్పెషల్ కింద, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, కేవలం 399 రూపీస్ మాత్రమే. సో చూసారు కదా పట్టు ఆఫర్ కలెక్షన్. ఇప్పుడైతే కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ అయితే వచ్చేసినాయి. ఆ మోడల్స్ ఏంటో కూడా మనం అంటారండి. ఇది కొత్త ఐటమ్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, చాలా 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 డిఫరెంట్గా ఉంటుంది. ఈ టెస్లా పట్టు ఐటమ్ వచ్చేసి కేవలం 4 రంగుల మ్యాచింగ్తో మాత్రమే అవైలబుల్ ఉంటుంది. చాలా స్పెషల్ వెరైటీ, స్పెషల్ మోడల్. ఇది వచ్చేసి చాలా లేటెస్ట్ వెరైటీ అండి. మార్కెట్ అయితే చాలా హై ప్రైస్ అమ్ముతున్నారు, ఎందుకంటే కొత్త వెరైటీ కదా, ఎక్కడా దొరకదు అన్నట్టు ఉద్దేశంతో మంచి హై ప్రైస్ అమ్ముతున్నారు. కానీ మన దగ్గరికి వచ్చేసింది కాబట్టి నేను మీకు ఇస్తున్నాను ఒక సూపర్ ప్రైస్ అండి. కేవలం 4 రంగులు చిన్న మ్యాచింగ్తో వస్తుంది. చూడండి, ఫస్ట్ అయితే శారీ చూడండి, ఒరిజినల్ జరీ అండి. మీరు చూస్తున్నారు ఒరిజినల్ జరీ. శారీ అంతా కూడా కంప్లీట్గా మళ్ళీ ఇట్లా వీవింగ్ వస్తుందండి, కంప్లీట్గా వీవింగ్ వస్తుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుందండి ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్ ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళు మంచి ప్రాఫిట్ తీయచ్చు ఈ ఐటెంలో మాత్రం. సో జస్ట్ 4 రంగులు మ్యాచింగ్ వస్తుందండి. చాలా చాలా స్పెషల్గా ఉంటాయి మ్యాచింగ్ కూడా. ఆ 4 రంగులు కూడా మీకు ఒకసారి చూపిస్తాను. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్లో ఉంటుంది.
కేవలం 519 రూపాయలు మాత్రమేనండి ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి. ఇప్పుడైతే ఏం రంగులో అవైలబుల్ ఉందో మనమైతే ఒకసారి చూద్దాము. చాలా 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 స్పెషల్ అండి, చాలా కొత్త వెరైటీ, కొత్త మోడల్. ఒకసారి శారీస్ మొత్తం చూడండి, మొత్తం కూడా సూపర్గా ఉంటాయి. నాలుగు రంగుల మ్యాచింగ్ కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది. సో ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా కొత్త మోడల్, కొత్త వెరైటీ, మీకైతే మంచి లాభం తెచ్చిపెడుతుంది ఖచ్చితంగా. సో మొత్తం కూడా నాలుగు రంగులు కూడా సూపర్గా ఉంటుంది. సో అందుకనే మీకు ఒకసారి ఐడియా కోసం ఓపెన్ చేస్తున్నాను. సో చూసారు కదా, నాలుగు రంగులు కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో చాలా స్పెషల్ ఐటమ్ అండి, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 519 రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ ఇంకా చాలా చాలా కొత్త మోడల్స్ రెడీగా ఉన్నాయి, అవి కూడా మనం అయితే ఒకసారి లుక్ చేసేద్దాము. ఈ స్పెషల్ ఐటమ్ అయితే కేవలం 519 రూపాయలు. ఇది వచ్చేసి శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫస్ట్ అయితే సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్తో వస్తుంది చాలా స్పెషల్గా. అట్లాగే మీకు ఇది ఫ్లవర్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మొత్తం కూడా ఎక్స్ట్రా మళ్ళీ గోల్డ్ ఫాయిల్తో కవర్ చేస్తాడు. ప్లస్ ఒరిజినల్ అనమాట, జరీ మొత్తం ఒరిజినల్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి శారీ మొత్తం ఓపెన్ చేస్తా, సూపర్గా ఉంటుంది. ఇది చాలా కొంచెం కాస్ట్లీ ఐటమ్ అండి. చాలా మంది ఏంటంటే ఇలాంటి కాస్ట్లీ ఐటమ్ బయట చాలా తక్కువ మంది, అంటే దాదాపు 100 షాపులు ఉంటే ఒక 2-3 షాపులే మెయింటైన్ చేస్తారు. సో వాళ్ళు ఏంటంటే మన దగ్గరే దొరుకుతుంది, ఎక్కడ దొరకదనే ఉద్దేశంతో చాలా అంటే చాలా హై ప్రైస్ అమ్ముతారు హోల్సేల్లో. కానీ మనం ఇస్తున్నాము ఒక సూపర్ ప్రైస్. జస్ట్ చూడండి, మీరు చూస్తుంది చివరి పళ్ళు, శారీ మొత్తం కూడా చాలా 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 డిఫరెంట్గా ఉంటుంది. బార్డర్ చూస్తే ఒరిజినల్ జెరీ బార్డర్ వస్తుందండి, మొత్తం కూడా మ్యాచింగ్ అంతా కూడా సూపర్గా ఉంటుంది. కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకైతే ఒక మంచి ప్రైస్లో ఇస్తున్నాను. కొంచెం అఫీషియల్గా ఉండాలా, కొంచెం డిజిటల్ డిగ్నిటీగా ఉండాలా, అంటే ఒక నలుగురు అమ్మేది మేము అమ్మకుండా కొంచెం ఫ్యాన్సీగా స్పెషల్గా ఉండాలనుకుంటే ఖచ్చితంగా ఇలాంటి ఐటమ్స్ మెయింటైన్ చేయండి, మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది, మంచి ప్రాఫిట్ తీయచ్చు కూడా. ఒకసారి బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ అనమాట. సో ఒక సూపర్ వెరైటీ మీకోసం అందిస్తున్నానండి. జస్ట్ 8 రంగుల మ్యాచింగ్ మాత్రమే, చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ పట్టు ఐటమ్ అనమాట ఇది వచ్చేసరికి. ఇప్పుడైతే రంగుల మ్యాచింగ్ చూద్దాం మనం. ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా హెవీ ఉంటుంది, క్వాలిటీ మాత్రం మంచి హెవీ క్వాలిటీ ఉంటుంది. రంగుల మ్యాచింగ్ మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. 8 రంగులు కూడా అస్సలు ఒక్క రంగు కూడా ఆగదండి, అలాంటి మంచి రంగుల మ్యాచింగ్తో ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. చూసారు కదా మొత్తం కలర్స్ మ్యాచింగ్ ఎలా ఉందో, జస్ట్ 8 రంగుల మ్యాచింగ్ ఏనండి ఈ ఐటమ్ వచ్చేసరికి. మొత్తం కూడా అది ఫ్యాన్సీ ఐటమ్ అండి, క్యాట్లాగ్ వస్తుంది, ఫోటో వస్తుంది, బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మంచి క్యాట్లాగ్ బాక్స్ కాంబోలో. ఒకసారి మరి క్యాట్లాగ్ కూడా చూద్దాం మనం ఎట్లా వస్తుంది ఏంటి అనేది. మంచి డార్క్ కలర్ మ్యాచింగ్ అండి, సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ మనం ఇస్తున్నాము ఒక సూపర్ ప్రైస్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ₹619 మాత్రమే. సో విన్నారు కదా, కేవలం 619 ఈ స్పెషల్ ఆఫర్. ఎందుకంటే ఇది ఐటమ్ వచ్చేసరికి చాలా హెవీ ఉంటుంది, చాలా కాస్ట్లీ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ ఐటమ్ మెయింటైన్ చేయండి, 100% మంచి లాభం వస్తుంది, 100% కస్టమర్ రిపీట్ ఉంటారు. సో ఎక్కువ రేట్ అని అనుకోవద్దు, చాలా స్పెషల్గా ఉంటుంది, అందువల్ల ఇది ఎక్కువ ప్రైస్. కానీ ఇలాంటి ఐటమ్ బయట కొనాలంటే ఇంకా హై ప్రైస్ ఉంటుంది. సో మీరు ఇంకా కొత్త కొత్త మోడల్స్ వెరైటీస్ చూడాలంటే మన ఛానల్ మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షాప్కి రావాలన్నా కూడా చక్కగా షాప్ అయితే విజిట్ చేయండి. Surat Bombay disco store Guntur city మార్కెట్లో మీకోసమే ఉంది. మంచి మంచి తక్కువ తక్కువ వెరైటీ, మంచి తక్కువ ధరలో ఎక్కువ వెరైటీస్ అయితే మీకైతే ఖచ్చితంగా అందిస్తాను. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది చూద్దాం. ఒక స్పెషల్ ఐటమ్ అండి. దీంట్లో కూడా మళ్ళీ ఇమిటేషన్ చేస్తుంది, కాకపోతే నేను ఒరిజినల్ షేర్ చేస్తున్నాను మీకు. ఐటమ్ వచ్చేసి మార్ష్ మెల్లో అంటారు. ఇది మంచి సూపర్ ఐటమ్ అండి, super hit item. First of all దీని డిజైన్ అయితే సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ దీనికి వచ్చేసరికి మొత్తం ప్రైస్ అంతా క్లాత్కే, క్లాత్ మంచి క్లాత్, చాలా మెత్తగా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే పళ్ళు చూడండి, ఒక నెమలు పికాక్ అంతా కూడా ఇలా హెవీగా ఇచ్చాడు. తర్వాత డిజైన్ చూడండి, ఒకసారి నేను నిదానంగా పెడతాను, మనం బార్డర్ అంతా చూపిస్తాడు. బార్డర్ నుంచి డిజైన్ అంతా చూపించు. డిజైన్ కూడా పికాక్స్ డిజైన్ చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ మార్ష్ మెల్లో క్లాత్ స్పెషల్ ఉంటుంది, దాని మీద ఈ వీవింగ్, ఈ ప్రింటింగ్, ఈ గోల్డ్ ఫాయిల్ ఇదంతా కూడా సూపర్గా ఉంటుందండి ఐటమ్. ఒకసారి శారీ అంతా మీకు చూపిస్తాను చూడండి. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది, అస్సలు వదిలిపెట్టుకోవద్దు ఈ ఐటమ్ మాత్రం. మన రీసెల్లర్స్కి సూపర్ అంటే సూపర్ లాభం తెచ్చిపెట్టిద్ది. ఇట్లా పట్టుకుంటే మాత్రం క్లాత్ అస్సలు వదిలిపెట్టరు. ఇప్పుడు మనం ఒకసారి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ సూపర్గా ఉంటుందండి. బ్లౌజ్ కూడా ప్రతిదీ కూడా మీకు ఫోటో వస్తుంది, బాక్స్ వస్తుంది, చక్కగా బాక్స్ కాంబోలో క్యాట్లాగ్తో వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఉన్న రంగులు చూద్దాం మనం. ఫస్ట్ 8 రంగులు మ్యాచింగ్, 8 రంగులు కూడా సూపర్ అంటారు, వావ్ అంటారు మీరు. మంచి రంగులు మ్యాచింగ్ అండి, అంతా కూడా డార్క్ మ్యాచింగ్ వస్తుంది. ఏ రంగు కూడా మీకు అసలు పోదు అన్న మాటే వద్దు, ఎందుకంటే చూసారు కదా రంగుల మ్యాచింగ్, చూసారు కదా మంచి కలర్స్ మ్యాచింగ్, మంచి క్యాట్లాగ్తో వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్గా స్పెషల్ ప్రైస్ ఇస్తున్న కేవలం ₹425 మాత్రమే. కేవలం మీరు అన్నది కరెక్టే, ₹425 మాత్రమే. ఎంత హెవీ శారీ. సో మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా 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 పికాక్ స్పెషల్ సిల్క్ ఐటమ్ అంటారు దీన్ని. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది. అన్న కొంచెం వర్క్ ఐటమ్ కావాలి, వర్క్ అంటే మళ్ళీ హెవీ వద్దన్నా, సింపుల్గా ఉండాలా, సూపర్ లుక్ ఉండాలా, క్లాసీగా ఉండాలా, డిగ్నిటీగా ఉండాలా, ఇలా చూస్తే అలా కొనే అలా కస్టమర్లు అంటున్నారు. సో మీకోసం వర్క్ స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చాను. బార్డర్ అంతా చాలా హెవీగా ఉంటుంది, మళ్ళీ శారీ అంతా కూడా వర్క్ వస్తుంది. సో మీకోసం ఒకటి ఓపెన్ చేస్తాను. ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది, చాలా లేటెస్ట్ ఐటమ్ అండి, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. దీనికి మళ్ళీ బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది.
శారీ మొత్తం కూడా కంటిన్యూ వస్తుంది అనమాట. ఈ వర్క్ మళ్ళీ ఎక్కడ దాకా వస్తుంది అన్న డౌటే వద్దు. మీకోసం శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. లాస్ట్ ఎండింగ్ దాకా వస్తుంది. చూసారు కదా, లాస్ట్ ఎండింగ్ దాకా వస్తుంది. దీనికి ఒక మంచి స్పెషల్ బ్లౌజ్ ఉందండి. ఆ బ్లౌజ్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. వర్క్ బ్లౌజ్ బాగుంది కదా, స్పెషల్గా ఉంది కదా. వర్క్ శారీ అంతా ఫుల్ వర్క్, మంచిగా బ్లౌజ్ వర్క్. చూడండి బ్లౌజ్ చూడండి ఎంత హెవీ ఇచ్చాడో బ్లౌజ్ వర్క్. మంచి క్లాసీ టచ్ ఉంటుందండి. ఐటమ్ మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. మన రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళకి ఒక మంచి స్పెషల్ ప్రైస్ ఇస్తాను. ఐటమ్ మాత్రం కేవలం ఈ ఐటము నేను మీకు ఇస్తున్న ప్రైస్. ఫస్ట్ అయితే కలర్స్ మ్యాచింగ్ చూడండి, మంచి కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. జస్ట్ ఆరు రంగుల మ్యాచింగ్. కలర్స్ కూడా కొంచెం కొత్త వెరైటీ అనమాట, కొత్త రంగుల మ్యాచింగ్తో వస్తుంది. చూసారు కదా, ఫుల్ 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 స్పెషల్గా ఉంటుంది. 675 రూపీస్ మాత్రమే. సో ఇంత హెవీ వర్క్ ఐటము, ఈ మోడల్ చాలా లేటెస్ట్ ఐటము. మళ్ళీ బార్డర్ కూడా రిబ్బన్ వర్క్ వస్తుంది, మీరు గమనించారో లేదో బార్డర్ కూడా రిబ్బన్ వర్క్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో నేనేం చెప్తున్నానంటే ఇలాంటి కొత్త ఐటమ్స్ అంటే మార్కెట్లో 100 రకాల ఐటమ్స్ వస్తాయి, కొన్ని హిట్ అవుతాయి, కొన్ని ఫ్లాప్ అవుతాయి. కానీ మీరైతే ఖచ్చితంగా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వస్తే అన్ని హిట్ ఐటమ్స్ ఉంటాయి, అన్ని 100% లాభాలు వచ్చే ఐటమ్సే దొరుకుతాయి మీకు. ఎందుకంటే చాలా జాగ్రత్తగా మనం అన్ని డిజైన్స్ చూసి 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 జాగ్రత్తగా ఏ కస్టమర్ ఏది ఇష్టపడతారు, మన దగ్గర నుంచి తీసుకెళ్తే కస్టమర్ ఏదమ్మితే మంచి లాభం వస్తుంది, అలాంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసి మనం కొంటాము. సో కొంటాము, అలాగే చాలా తక్కువ ప్రైస్లో మీకైతే అందిస్తాము. సో ఈ ఐటమ్ అయితే కేవలం 675 రూపాయలు మాత్రమే. సో ఇలాంటి ఛాన్స్ ఐటమ్ అయితే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా. సో ఇవే కాదు, ఇంకా మన దగ్గర రకరకాల వెరైటీస్ ఎప్పుడు డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. మీరు కనుక మన షాప్ నుంచి వచ్చే డైలీ అప్డేట్స్ చూడాలి, మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ అయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే ఖచ్చితంగా షేర్ చేయండి. మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను నెక్స్ట్ మళ్ళీ ఒక స్పెషల్ వీడియోతో, స్పెషల్ వెరైటీస్తో. సో అప్పటి వరకు ఉంటామని, బాయ్.